మునుగోడు నియోజకవర్గ కేంద్రంలో ప్రభుత్వ పాఠశాల ఆవరణలో మునుగోడు మండల గొల్ల కురుమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన సదర్ ఉత్సవంలో పాల్గొన్న మునుగోడు నియోజకవర్గ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజ్ గోపాల్ రెడ్డి గారికి ఘన స్వాగతం పలికారు. గొల్ల కురుమ సంఘం నాయకులు జ్యోతి ప్రజ్వల గావించి కార్యక్రమాన్ని ప్రారంభించి యాదవ సోదరులతో కలిసి దున్నపోతును ఆడించిన ఎమ్మెల్యే రాజ్ గోపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ యాదవ సోదరులు నీతికి నిజాయితీకి మారుపేరని కొనియాడారు. బడుగు బలహీన వర్గాల్లో యాదవులు ఆర్థికంగా రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు. మునుగోడు నియోజకవర్గ కేంద్రంలో గొల్ల కురుమ సంఘ భవనం కోసం కలెక్టర్ గారితో మాట్లాడి స్థలం కేటాయింపు జరిగేలా చూస్తానని, భవన నిర్మాణానికి తన వంతుగా సహకరిస్తానని హామీనిచ్చారు.
ఈరోజు నల్లగొండ జిల్లాలో బహుశా మండల స్థాయిలో ఎక్కడ కూడా సదర్ ఉత్సవం జరిగిన సందర్భాలు లేవు. నన్ను మొట్టమొదటిసారి వారం రోజుల క్రితం మునుగోడు మండల నాయకులందరూ కలిసి ఈ పండుగ చేసుకుని తప్పకుండా రావాలి అన్నారు. నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు, ఈ సందర్భంగా పోలేదు. మా సోదరుడు అంజన్ కుమార్ యాదవ్ పార్లమెంట్ సభ్యుడు నన్ను పిలిచిండు కానీ ఒకసారి రెండు సార్లు పోలేకపోయినా మన నియోజకవర్గంలో చేస్తే రాకుంటే ఎట్లుంటే తప్పకుండా వస్తా అని చెప్పిన. అందుకనే నేను ఈరోజు మన గొల్ల కుర్మ సోదరులు ఇంత పెద్ద మొత్తంలో ఇంత దూరము ఇంత రాత్రి కూడా తొమ్మిది గంటల వరకు ఇంతమంది ఉంటున్నారని అనుకోలేదు. నిజంగా మీ అందరి యాదవ సోదరుల ఐక్యత వర్ధిల్లాలి. ఇది ఎప్పటికీ పది కాలాల పాటు మీ ఐకమత్యమే మిమ్మల్ని కాపాడుతుందని చెప్తున్నాం. ఎందుకంటే ఏ దానికైనా ఆ కులం నిలబడాలన్నా, ఆ మతం నిలబడాలన్నా, ఆ ధర్మం నిలబడాలన్నా సిద్ధాంతపరంగా నాకంటే ముందు మాట్లాడిన సోదరులు ఎంతో మంది చెప్పిండ్రు. నేను స్వయంగా అనుభవంతో చెప్తున్నా, మాటిస్తే తప్పని కులం ఏదైనా ఉందంటే అది యాదవ కులం. నిజాయితీకి, మరీ ముఖ్యంగా విశ్వాసానికి మారు పేరంటే అది యాదవ కులం. ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు కొన్ని సందర్భాల్లో. నా దగ్గర నా చుట్టూన్న అన్ని కులాల మతం, అన్ని మతాల వారు నా దగ్గర రాజకీయంగా వ్యాపారపరంగా ఉన్నప్పుడు చూస్తే ముఖ్యంగా ఏ ఒక్క యాదవ సోదరుడు ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం పోయినా తప్పు చేయలేదు, మాట తప్పలేదు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది నిజంగా ఇది ఒక గొప్ప విషయమే. ఇది ఎందుకు ఇట్లా వచ్చింది పేరని చూస్తే నిజంగా నా అనుభవపూర్వకంగా కూడా అది నిజమని తేలింది. నిజంగా అది మీ అందరికీ జోహార్లు అర్పిస్తున్న ఈరోజు యాదవ కుల సోదరులు.